2019 MODEL ASHOK LEYLAND DOST LS బండి అన్న. ఫోటోలు కావాలంటే తీసుకోరన్న. మేము ఫోటోలు పెట్టమన్నా, చాలామంది ఫోటోలు అడుగుతారు అన్న ఫోటోలు పెట్టని. ప్లీజ్ ఫోటోలు కావాలంటే వీళ్ళ స్క్రీన్ షాట్ తీసుకుంటే ఫోటోలు వస్తాయి. 2019 MODEL ASHOK LEYLAND DOST LS బండి. ముందరిది 90% ఉంటుంది టైర్ ఇది. BI original glass, door original. Original బండి ఇది. చిన్న గీత కూడా లేదు, చూసుకోరు ఇక బండికి. 2019 MODEL ASHOK LEYLAND DOST LS బండి, BS4 బండి ఇది. Horn okay. Deck కూడా ఉంది బండిలో. 1,41,990 రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఎక్స్ట్రా లైట్లది కూడా ఉంది ఇగో ముందట. డెక్ కూడా ఉంది బండికి. ఇగో. హైటెక్ బాడీ, కమాన్ పట్టీల్, పవర్ స్టీరింగ్. ఇగో యాక్సైడ్ బ్యాటరీ ఉంది. వెనకాల జేకే టైరు, ముందట MRF tyre. కమాన్ పట్టీలు మోపింగ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి గాలలా పట్టీలు వేసినవి ఉన్నాయి దీనికి, చూసుకోరు. ఇగో మన ఐడల్ కూడా ఎత్తేసుకొని పోవచ్చు ఈ బాడీలో, అంటే డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మొత్తం ఆంగ్లేర్ వేసి కట్టించింది ఉంది అడుగు. ఇగో చుట్టూ రౌండ్ ఆఫ్ దోయించి ఆంగ్లేర్ తోటి ఉన్నాయి ఇవన్నీ, చూసుకోరు.
వెనకాల కూడా 80% ఉంటాయి టైర్లు. ఇవి జేకే టైర్లు, స్టీల్. ఇవి రేట్ ఎక్కువ ఉంటాయి ఇవి. ఇది బటన్ టైర్ అనుకున్నారు, ఇవి వచ్చేసి నంబర్. ఇది బటన్ టైర్ కాదు, షోరూమ్ టైర్లు. టైర్లు సూపర్ ఉన్నాయి. ముందటి 90% ఉన్నాయి. ఒక్క టైర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఒరిజినల్ గ్లాస్, లేలాండ్ కంపెనీ. డోర్ కూడా ఒరిజినల్. షోరూమ్ తోటి వచ్చిన కవర్లు కూడా చినగలేవు బండికి. ఇగో. ఒరిజినల్ పిల్లర్లు. జాకీ, జాక్రాడ్, వీల్పాన. ఎక్కడ రస్టింగ్ లేదు. ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలేదన్న, చూసుకోరు ఇక. సూపర్ ఉంది బండి. స్టెప్నీ కూడా సూపర్ ఉంది. ముందర గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది ఇగో 24లా, కానీ డబల్ గ్లాస్, ఒరిజినల్ గ్లాస్ ఇది కూడా. ఈ రెండు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 28/1/2025 మంగళవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2019 MODEL ASHOK LEYLAND DOST LS బండి, నాలుగు బోలట్ల బండి. 2019 ఒకటో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి 10వ నెల 2025 దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి మూడో నెల 25 దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది బండికి. జాకీ, జాక్రాడ్, విల్పానా, స్టెప్నీతో సహా A to Z ఉన్నాయి. ముందటి 90% టైర్లు ఉన్నాయి, వెనకాల 70-80% ఉన్నాయి. ఆ వెనకాల టైర్ పెద్ద టైర్, అవి బటన్ టైర్ అనుకున్న రీ బటన్ కాదు అది, షోరూమ్ తోటి అట్లా వస్తాయి జేకే టైర్లు అవి. చిన్న గీత కూడా లేదన్న బండికి, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ బండి. 1,41,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు, ఒరిజినల్ రీడింగే.
ఈ బండిలో ఎంటైర్ బండిలో ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ ఏమి కూడా లేదు. వెనక బాడీకి మాత్రమే నేను పెయింట్ చేయించిన. వెనక డబల్ డోర్ వేసి, వెనక బంపర్ వేసి, ముందర బంపర్ కొత్తది, బ్లూటూత్ హారన్, ఎక్స్ట్రా లైట్లు, ఎక్సలెంట్ బండి. 2019 మోడల్. దీని ధర వచ్చేసి 5,10,000, 5,10,000, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఒకరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60, ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నా దళకున్నా నేను లాటకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడరన్న. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఎవరికన్నా ఒక్కళ్ళు కాల్ చేయరి. మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోరి. మా ఛానల్ పేరు వచ్చేసి Vigneshwara Goods bazar. మాది కామారెడ్డి. మాది హైదరాబాద్ నుంచి 120, నిజామాబాద్ నుంచి 60, ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.